హాయ్ అండి, గోధుమ పిండితో bandar Halwa ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. గోధుమ పాలతో అయితే ఈ హల్వా ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకొని పిండిని మరీ గట్టిగా కాకుండా పలచగా కలుపుకొని ఒక గిన్నెలో పెట్టుకొని పిండి మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక మూడు నుంచి నాలుగు గంటల వరకు పక్కన పెట్టుకోవాలి. పిండి అయితే ఈ విధంగా నానిపోయి ఉంటుంది. పిండి అంతటిని వాటర్లో బాగా కలుపుకొని తర్వాత ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఈ మిశ్రమాన్ని అంతా స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటే పైనంతా వాటర్ ఫామ్ అవుతుందండి. ఈ వాటర్ని అంతటిని నిదానంగా తీసేస్తే మనకి కింద గోధుమ పాలు అయితే ఉంటాయి. ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు పలుకులు వేసుకొని దోరగా వేయించుకొని అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్ వరకు పంచదార వేసుకొని క్యారమలైజ్ అయ్యాక మనం తయారు చేసి పెట్టుకున్న గోధుమ పాలు వేసుకొని సిమ్లో పెట్టుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక కప్ అంతా పంచదార కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పటి నుంచి కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మనం వేసుకుని మనం తయారు చేసుకున్న మిశ్రమం అంతా ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ నెయ్యి అంతా నెయ్యి వదిలేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కొద్దిగా యాలకులు వేసుకుంటే bandar Halwa అయితే రెడీ అవుతుంది.